ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. తక్కువ ధరలో ఉన్న 5 ఎకరాల వ్యవసాయ భూమి వివరాలు ఈరోజు తెలుసుకుందాము. మా స్నేహితులు కొందరు వ్యవసాయ భూమిలో వివిధ నిర్మాణాలు మరియు ప్రభుత్వ అనుమతుల విషయమై మమ్మల్ని విచారించడం జరిగింది. అయితే చట్ట ప్రకారం వ్యవసాయ భూమిని వ్యవసాయం నుంచి నివాస వాణిజ్య అవసరాలకు మార్చకుండా భూమిలో ఇల్లు లేదా మరే ఇతర నిర్మాణాన్ని నిర్మించడానికి వీల్లేదు. సారవంతమైన భూమి పూర్తిగా వ్యవసాయానికి రిజర్వ్ చేయబడి ఉంటుంది. కాబట్టి అనుమతి లేకుండా దానిపై నిర్మాణం చేయడం చట్టవిరుద్ధం. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చడానికి ఎంఆర్ఓ లేక ఆర్డీఓ దగ్గర అర్జీ పెట్టుకోవాలి. దీనినే నాలా కన్వర్షన్ అని ప్రతిపాదిస్తారు. నాలా కన్వర్షన్ అంటే ఇప్పటికీ చాలామందికి తెలియదు. నాలా అంటే అదేదో హిందీ పదం అని అనుకుంటారు. కాదండి, నాలా అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అసెస్మెంట్, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చే ప్రక్రియ. దీనినే భూ మార్పిడి అని కూడా అంటాము. ఇది వాణిజ్య లేదా పారిశ్రామిక ప్రయోజనాల కోసం ఉపయోగించబడదు. Non agriculture land assessment act 1963 సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. తెలంగాణలో వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చే ప్రక్రియను నాలా నియంత్రిస్తుంది. నాలా ప్రకారం ఏదైనా పంట, ఉద్యానవన ఉత్పత్తులు, తోటలు లేదా పచ్చిక బయళ్ల పెరుగుదల వ్యవసాయ భూమిగా నిర్వచించబడింది. ల్యాండ్ కన్వర్షన్ సర్టిఫికెట్ పొందిన తర్వాత సర్కారు ఆమోదించబడిన భూ వినియోగ మార్పులను ఒక సంవత్సరం లోపు అమలు చేయాలి. మీరు సర్టిఫికెట్ పొందిన ఒక సంవత్సరం లోపు భూమికి పేర్కొన్న మార్పులు చేయకపోతే మార్పిడి ఆమోదం రద్దు చేయబడుతుంది. మీరు మీ వ్యవసాయ భూమిని ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించాలనుకున్నప్పుడు కన్వర్షన్ సర్టిఫికెట్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ ప్రమాణ పత్రాన్ని సూచించకుండా చట్ట ప్రకారం మీరు భూమిని వ్యవసాయం నుండి నివాస వాణిజ్య వినియోగానికి మార్చకుండా ఇల్లు లేదా మరే ఇతర నిర్మాణానికి నిర్మించడానికి అనుమతించబడరు. మరియు ఇది మీపై భారీ జరిమానాలను కూడా ఆకర్షించవచ్చు. ఫామ్ హౌస్ అంటే రైతు ఉండడానికి కేవలం కుటీరం మాత్రమే నిర్మించుకొనవచ్చు. ఫామ్ హౌస్లో నివసించడం అంటే ఈ రోజుల్లో పట్టణవాసులు ఎంతో మక్కువ చూపుతున్నారు. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లోని కాలుష్యం మరియు శబ్దంతో పోలిస్తే మీరు స్వచ్ఛమైన గాలి మరియు స్వచ్ఛమైన వాతావరణాన్ని పొందగలుగుతారు. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాలను చూపుతుంది. ఎందుకంటే తాజా గాలి మెరుగైన శ్వాసకోశ ఆరోగ్యం మరియు మెరుగైన మానసిక స్థితికి మన శరీరం పూర్తిగా అనుసంధానం చేయబడి ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో జీవిస్తే 10 సంవత్సరాలు ఎక్కువ ఆయుష్, ఆరోగ్యం పొందవచ్చు.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 4.5 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి సాగర్ రోడ్డులో నల్గొండ జిల్లా నాంపల్లి మండలం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది BT road bit కాదు. బీటీ రోడ్డు నుండి రెండవ bit. ORR exit 12 outer ring road నుండి సైట్ వరకు పూర్తిగా సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా ఎర్రమట్టి భూమి, ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. వ్యవసాయ కార్యకలాపాలకు, వసతి గృహాలు మరియు ఆశ్రమాలకు అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు భూమి మంచి ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఉంది మరియు అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 36 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ప్రాపర్టీ నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.